Hello guys, this is Vani from Moon Divine Tarot. All of you good morning guys. అందరు ఎలా ఉన్నారు? రైట్, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది చూద్దాము. ఈరోజు మీకు రోజు ఎలా గడవబోతా ఉంది, ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, A to Z చూద్దాము. రైట్, మీ మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి. Right, please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతోంది? Hanged Man, six of wands, the star, very good, three of wands, knight of cups, ace of wands. Right, why is this here? Right, ఈరోజు మీరు <clears throat> ఈరోజు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక సిచ్యువేషన్ నుంచి, స్టక్ అయిపోయిన సిచ్యువేషన్ నుంచి మూమెంట్ కనపడుతుంది. సక్సెస్ ఏదో రాబోతా ఉంది మీకు. మేబీ అది మ్యారీడ్ లైఫ్ విషయంలోనా, మ్యారేజ్ కావాలి అనుకుంటున్న వాళ్ళ విషయంలోనా, లేకపోతే ఎంగేజ్మెంట్ విషయంలోనా, లేకపోతే మీరు ఏదైనా విషయంలో స్ట్రక్ అయిపోయి ఉంటే అది కెరీర్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, ఏదైనా డీల్స్ పరంగా కానీ, రిలేషన్షిప్ పరంగా కానీ, మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటే ఈరోజు సక్సెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. విక్టరీ అనేది మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకొని ఇప్పుడు దాకా ఎవరు ఓపిక్గా ఎమోషనల్ బ్యాలెన్స్ తోటి చాలా ఓపిక్గా ఒక ఆశావహ దృక్పథంతో ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళ లైఫ్లో ఈరోజు ఏది ఒక పని ఆగిపోయిందో, ఇప్పుడు దాకా ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో స్ట్రక్ అయిపోయిందో, లేదా బ్యాంకు విషయాలు కానీ, లేకపోతే మీరు ఏదైనా పని తలపెట్టిన ఉంటే అది ముందుకు వెళ్ళక, పని జరక్క, అనుకున్న పని అవ్వక ఎవరైతే స్ట్రక్ అయిపోయి ఉన్నారో, ఏ పనిలో అయితే స్ట్రక్ అయిపోయి ఉన్నారో ఆ పని ఇవాళ సక్సెస్, విజయవంతంగా సక్సెస్ అయ్యే అవకాశం కనపడతా ఉంది. ఓకేనా? ఆ పని ముందుకు జరుగుతుంది, సక్సెస్ దిశగా ముందుకి జరుగుతుంది. కానీ మీరు పరిపరి విధాల ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే రకరకాల చాయిసెస్, రకరకాల ఆలోచనలు, రకరకాల సిచ్యువేషన్స్ నుంచి బయటికి ఒక న్యూ స్టార్ట్ ఏదో చేస్తారన్నమాట. అంటే ఈ పర్టికులర్ సిచ్యువేషన్ నుంచి బయటకు రాగలుగుతారు. ఓకేనా? రైట్, ఆల్ ఆఫ్ సడన్ జరుగుతుంది అది. రైట్, ఓకేనా?
అంటే ఇప్పటిదాకా చేసి చేసి దానికోసం ప్రయత్నించి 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 అలసిపోయి ఉంటారు. ఇంకేమవుతుందిలే అనుకున్న సిచ్యువేషన్లో ఆల్ ఆఫ్ సడన్ మీ వర్క్ ఫుల్ఫిల్ అవుతుంది, సక్సెస్ అవుతుంది, ముందుకెళ్తుంది. ఓకేనా? విక్టరీ సాధించగలుగుతారు. కానీ చాలా స్ట్రగుల్స్ కొంచెం ఇప్పటికే ఫేస్ చేశారు. కొంచెం up and down, up and down అవుతుంది. రకరకాల ఆలోచనలతోటి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు అంతే తప్ప. కానీ మీది చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీ తోటి ముందుకు వెళ్తారు. అంటే తప్పు దాని ఏంటి, ఓటమిని ఒప్పుకోరు అనమాట. ఏదైనా నేను సాధించి తీరుతాను, ఏదైనా ఎట్లయినా ఇది అవ్వాల్సిందే, నేనైతే దీన్ని వదలను, ఇట్లాంటి టైప్ ఆఫ్ ఎనర్జీతో ముందుకు వెళ్తారు, సక్సెస్ సాధిస్తారు అనేది ఇక్కడ కనపడుతుంది. ఎప్పుడు కూడా లాస్ట్ మూమెంట్ దాకా వచ్చి గివప్ చేయొద్దు ఎవరు కూడా. ఓకేనా? కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారు, మనీ పరంగా కూడా చాలా ఖర్చు అయింది అనేది కనపడుతుంది ఇక్కడ. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ఏదో ఒక పని అయితే కంపల్సరీ ముందుకు కొనసాగే అవకాశం అయితే కనపడతా ఉందన్నమాట. ఇట్లాంటి సిచ్యువేషన్లో మీకు స్పిరిట్ గైడ్స్ ఏం గైడ్ చేయబోతున్నారు, ఏం గైడ్ చేస్తున్నారు? Please my dear spirit guides, మా వ్యూవర్స్కి మీరిచ్చే గైడెన్స్ ఏంటి, మీరిచ్చే గైడెన్స్ ఏంటి? రైట్? మీరు ఏదో సమ్ లాంగ్ డిస్టెన్స్కి సంబంధించి సిచ్యువేషన్ కూడా అయి ఉండొచ్చు. సమ్ మంచి ప్లానింగ్స్ ద్వారా న్యూ స్టార్ట్ చేస్తారు అనేది కనపడుతుంది. ఈ ప్లానింగ్ చేసే క్రమంలోనే మీకు రకరకాల ఆలోచనలు, రకరకాల చాయిసెస్, ఇలా చేస్తే ఎలా ఉంటుంది, ఇలా చేస్తే ఎలా ఉంటుంది, ఈ వేలో వచ్చి ఇలా చేస్తే ఎలా ఉంటుంది, సో ఈ డెసిషన్ తీసుకుంటే future ఎలా ఉంటుంది, ఇట్లా తర్జన భర్జన అవుతారనమాట. అవి ఎట్టకేలకి ఒక న్యూ స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా? ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Everyone has value, possess self confidence, అదే ఇప్పుడు చెప్పింది. Journey within, right? Follow the golden rule. మీరు ఈ సిచ్యువేషన్లో, ఈ సినారియోలో ఏదైతే స్ట్రక్ అయిపోయినారో, ఆగిపోయిందో, దానికి మూమెంట్ కావాలి అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద ఎవరితో ఎప్పుడు ఎట్లా అవసరం వస్తుందో తెలియదు కదా, అందరితో మంచిగా ఉండాలి. ఓకేనా? అదే లైక్ అట్రాక్ట్స్ లైక్. మీది ఏదైతే మనం చేస్తామో మంచి మనసుతో, అలానే ఎదుటోళ్ళు కూడా మనకు అలానే చేస్తారు. ఓకేనా? సరే, వాళ్ళే చేయాలని రూల్ ఏం లేదు. ఎవరి ద్వారా అయినా మనం చేసిన మంచి ఎప్పటికీ మనకు తిరిగే వస్తుంది, ఇది నమ్మండి. ప్రతి ఒక్కరికి వాల్యూ ఇవ్వండి. ఎవరిని రెక్లెస్గా మాట్లాడడం, తక్కువ చేసి మాట్లాడడం చేయొద్దు. ఓకేనా?
Possess self confidence. ఎక్కడ కూడా నేను చేయలేనేమో, అపనమ్మకం, ఒక బలహీనతలాగా అదొద్దు, నేను చేయలేనేమో అది. ఇక్కడ మీరు ఇప్పుడు దాకా స్ట్రగుల్ చేసిన దానికి మీకు ఆ ఫీలింగ్ వస్తుంది. కానీ ఇక్కడ ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీరు అలా ఫీల్ అవ్వద్దు, డౌన్ లో ఎనర్జీలోకి వెళ్ళొద్దు, ఇక్కడ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మీరు ఏం చేస్తున్నారు అనేది పక్కన పెడితే, ఫస్ట్ నేను ఎలా ఉండాలి, నేను ఎలా చేయాలి, ఏ స్టెప్ తీసుకోవాలి, ఇక్కడే కదా కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా మీరు. ప్లానింగ్ అయితే చేస్తున్నారు, కానీ ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఎక్కడ కరెక్ట్ చేస్తున్నాను, నేను ఏది రెక్టిఫై చేసుకోవాలి అనే దిశగా మీలో మీరు ప్రశాంతంగా ఆవేశపడకుండా, టెన్షన్ పడకుండా మీలోకి మీరు వెళ్ళి నేను ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఇప్పుడు నెక్స్ట్ కిం కర్తవ్యం, నేను నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి అనేది మీలోకి మీరు వెళ్ళి అనలైజ్ చేసుకోండి, రెక్టిఫికేషన్ చేసుకోండి మీ తప్పుల్ని. ఎక్కడ తప్పు చేస్తున్నారు, ఎక్కడ కరెక్ట్ చేస్తున్నారు, మీరు ఎక్కడ ఏ స్టెప్ తీసుకోవాలి అనేది రెక్టిఫికేషన్ చేసుకొని మీరు నిర్ణయించుకున్న రూల్స్ సంథింగ్ ఉంటాయి కదా, ఆ రూల్స్ ఫాలో అవ్వండి. లేదా మంచి అచీవ్మెంట్ సంపాదించిన పెద్ద పెద్ద వాళ్ళ స్టోరీస్ ఉంటాయి, వాళ్ళ గోల్డెన్ రూల్స్ ఏంటి అవి చదవండి, అవి చదివి అవి ఫాలో అవ్వండి. దాని ద్వారా మీకు సక్సెస్ అయితే ఇక్కడికి ఖచ్చితంగా వస్తుంది, విక్టరీ అనేది సాధిస్తారు అనేది ఈరోజు కనపడతా ఉంది. సరేనా? మీలో ఏం తప్పులు ఉన్నాయి, ఏం తప్పు చేస్తున్నారు, ఎక్కడ తప్పు చేస్తున్నారు అనేది మాత్రం రెక్టిఫై చేసుకోండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మాత్రం అస్సలు వదలొద్దు. ఓకేనా? రైట్. కానీ కన్ఫ్యూజ్ చాలా అవుతారు, చాలా కన్ఫ్యూజ్ అవుతారు. కానీ ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రండి. ఈ కన్ఫ్యూజన్ వల్ల ఏమవుతుందంటే మీ మీదే మీకు కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. అమ్మో నేను చేయగలనా, నా వల్ల ఏ పనైనా ఇది, ఇంత రిస్క్ అవసరమా, లేకపోతే ఈ వేలో వెళ్తే వాళ్ళు అసలు హెల్ప్ చేస్తారా, లేకపోతే వాళ్ళు నాకు సరిగ్గా రెస్పాండ్ అవుతారా, వాళ్ళని నమ్ముకొని నేను ఎలా స్టెప్ తీసుకోవాలి, ఈ స్టెప్ తీసుకుంటే నా సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఇలా ఇలా పరి పరి విధాలా ఆలోచించు. లేదా మీకు ఏదైనా ఇష్యూస్ అలా ఉన్నప్పుడు గోల్డ్ గురించి ఇంట్లో గోల్డ్ బ్యాంక్లో పెట్టి తీసుకొచ్చేయాలనా, లేకపోతే దాన్ని ఏమంటారు, శత్రువుల నుంచి నన్ను నేను కాపాడుకోవాలనా, లేకపోతే నా హెల్త్ గురించి చూసుకోవాలనా, హెల్త్ కాపాడుకోవాలి అంటే మెంటల్ టెన్షన్ వద్దు, మెంటల్ టెన్షన్ పెట్టుకోకుండా సాఫీగా ఎలా అయిపోయేలాగా ఈ వర్క్ కంప్లీట్ అయ్యేలాగా చేసుకోవాలి. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా, గోల్డ్ కానీ లేకపోతే మనీ ఎక్కువ ఇన్వెస్ట్ చేయకుండా నేను ఎలా ఈ దీని నుంచి స్మూత్గా బయటికి రాగలగాలి, నేను ఈ వర్క్‌ని ఎమోషనల్‌గా కాకుండా ప్రాక్టికల్‌గా ఆలోచించి నాలోకి నేను వెళ్ళి ఫస్ట్ రెక్టిఫికేషన్ చేసుకొని, నా తప్పులేంటి, నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఇవన్నీ తెలుసుకొని అప్పుడు స్టెప్ తీసుకుంటాను అని అప్పుడు మీరు న్యూ స్టార్ట్ చేస్తారు. ఎనీవే మొత్తానికి సక్సెసే ఉంది. రైట్. రైట్. ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. జర్నీ విత్ ఇన్ మీలోకి మీరు వెళ్ళి రెక్టిఫికేషన్ చేసుకోండి. ఓకేనా? Right. This is all for today's reading. God bless you all. ఓం నమః శివాయ.